ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఓం నమో వెంకటేశాయ నామస్మరణతో మారుమ్రోగిన వైష్ణవ ఆలయాలు. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని అన్నమయ్య జిల్లాలో వైష్ణవ ఆలయాలు భక్తులతో ఓం నమో వెంకటేశాయ నామస్మరణతో కిటకిటలాడాయి. తెల్లవారుజాము నుండే ఆలయాల్లో అర్చకులు, ఆలయ కమిటీలు ఒకరోజు ముందు నుండే స్వామివారి ఉత్తర ద్వార ప్రవేశ కార్యక్రమ ఏర్పాట్లను చేశారు. శనివారం తెల్లవారుజాము నుండి భక్తులు ఆలయాలకు పోటెత్తారు. జిల్లా కేంద్రమైన రాయచోటి పట్టణం మాసాపేటలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. క్యూ లైన్లలో వేచి ఉండి స్వామివారిని దర్శించుకొని పూజలు చేశారు. పట్టణంలోని సుప్రసిద్ధ శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయంలోనూ భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. చిన్నమండెం మండలం చాకిబండ గ్రామంలో శ్రీ దశావతారం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మద్దిరాల భయారెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో స్వామివారికి కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి A P fibre M D Madhusudan Reddy హాజరయ్యారు. రామాపురం మండలం బండపల్లి వద్ద ఉన్న మహావిష్ణు ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయంలో ఉత్తర ద్వార ప్రవేశం కల్పించి భక్తులకు దర్శన ఏర్పాట్లు చేశారు అర్చకులు. అర్చకులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముక్కోటి ఏకాదశి విశిష్టతను భక్తులకు తెలియచేశారు.
బజేడు రామాపురం దేవుని దర్శనానికి సులోచన వస్తా అంట.
ఆ.
దేవుని చేసిన పాపాలు పోవాలా, ఏదో కొంత దూరం నడవాలా దేవుని దగ్గరికి అని కోరుకున్నా స్వామి.
ఆ. ఆ. ఆ.
ఇంకా రుణమే
ఆ. ఏమి ఈరోజు?
ఏకాదశి కదా, ఇంకోటి ఏకాదశి ఇక్కడ చూద్దాం దానికి వచ్చింది.
ఆ. ఆ.
ఎక్కడ పోదాం అనుకుంటే ఆస్కారం లేదు కాబట్టి ఇక్కడ వచ్చేసిన సార్.
ఆ. అంటే ప్రతి సంవత్సరం వస్తారమ్మా?
సంవత్సరం వస్తాం, రెండు సార్లు కూడా వస్తా.
ఆ.
రెడ్డమ్మ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని మాసాపేటలో వెలిసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ప్రజలందరికీ ఉత్తర ద్వార దర్శనము కల్పించడం అయింది. ఉదయం నుంచి కూడా చాలామంది భక్తులు రావటం, దేవుణ్ణి దర్శనం చేసుకోవటం, తీర్థప్రసాదం స్వీకరించినారు. అయితే ఇక్కడ ఈ స్వయంభూ వెంకటేశ్వర స్వామి మా అదృష్టం ఏమంటే, మా గ్రామం అదృష్టం ఏమంటే, మా వద్ద మా గ్రామం ఒడ్డునటువంటి మాండవ్య నది తీరంలో దొరికినటువంటి విగ్రహం ఇది. దాదాపు రెండు వందలు రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దే దేవాలయంగా గుర్తించబడింది. దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయటం, దేవుణ్ణి ప్రతిష్ఠ చేసుకొని, అదే దేవుణ్ణి ప్రతిష్ఠ చేసుకొని ఇక్కడ భక్తాదులకు అందరికీ ఈయన కోరిన కోరికలు తీర్చేటువంటి అనంతమైన శక్తి ఉన్నది దేవుడు. వీరిని ఈ పొద్దు ఈ రోజు రోజు ఏకాదశి పర్వదినాన స్వామివారి దర్శనం చాలా గొప్పగా ఉంటుంది. కోరిన కోరికలు ఎటువంటి పరిస్థితి తీర్చేటువంటి దేవుడు. ప్రతి శనివారం కూడా ఇక్కడికి తండోపతండాలుగా వస్తూనే ఉంటారు. ఓం నమో వెంకటేశ్వర.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి మాసాపేట గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఏకాదశి పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉదయమే మూడు గంటలకు ప్రారంభమైంది దేవ దైవ దర్శనం. భక్తులు తండోపతండాలుగా వచ్చి దేవుణ్ణి దర్శించుకొని తమ యొక్క మొక్కులు చెల్లించుకుంటూ చాలా ఆనందంగా వెళ్తున్నారు. అదేవిధంగా ఇక్కడ స్వామివారు మా పెద్దవాళ్ళు చెప్పినట్లు స్వామివారు స్వయంభూగా నిలిచారు. ఇక్కడ చాలా పవిత్రంగా ఉంటుంది. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరే ఒక పుణ్యక్షేత్రంగా విలసిల్లుతుంది.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం, అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం మాసాపేట గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి మాండవ్య నదిలో స్వయంభూగా వెలిసినటువంటి స్వామి. ఈ స్వామి ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో ఏకాదశి నాడు వైకుంఠ ద్వారము, వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనం కల్పిస్తాము. ఈ స్వామి అనుకున్నటువంటి మన మనుషులు అనుకున్నటువంటి కోరికలు అనుకునే అనుకున్నట్టుగా తీరుస్తూ ఉంటాడు. అందువల్ల అనేక మంది భక్తాదులు ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి దర్శించి స్వామి యొక్క కృపకు పాత్రలవుతూ స్వామి యొక్క ప్రసాద తీర్థ ప్రసాదం తీసుకొని సంతోషంగా ఉంటారు. ఉదయాన్నే రెండు గంటలు పంచామృతం పంచామృత అభిషేకములు, తర్వాత కుంకుమార్చన, తర్వాత నాలుగు గంటల నుంచి స్వామి గారి దర్శనము సర్వదర్శనం కలిగి భక్తులు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
ఓం నమో వెంకటేశాయ. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ ఏరియాలోని మాసాపేట గ్రామంలో చాలా పురాతనమైన శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితము ఈ విగ్రహము ఇక్కడ ప్రతిష్ఠించినారు.
ఈ ఈ మధ్యకాలంలో ప్రతి వైకుంఠ ఏకాదశి రోజు ఇక్కడ స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు, అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. సుమారు చుట్టుపక్కల గ్రామాల నుంచి పది పదహైదు వేల మంది జనాలు పైన ఈ స్వామివారిని ఈరోజు దర్శించుకుంటారు. వచ్చిన భక్తాదులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తీర్థ ప్రసాదాలు, దర్శనము అన్ని ఆలయ కమిటీ, గ్రామ ప్రజలందరూ చేస్తున్నాము.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.